ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. నాకు కూటమి ప్రభుత్వంలో మన పెద్ద ఆయన వరదారెడ్డి గారు మరియు కొండారెడ్డి అన్న గారు నాకు ఈ అగస్తేశ్వరాలయ కమిటీ మెంబర్గా ఇచ్చినందుకు మొట్టమొదటిగా ధన్యవాదాలు. అలాగే మా భారతీయ జనతా పార్టీ తరఫున కోనేటి కృష్ణ ప్రదీప్ అన్నగారు కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ నాకు ఇప్పుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను నాకు వచ్చినటువంటి ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటానని, ఆలయ అభివృద్ధికి ఎటువంటి భంగం కలగ కలగనివ్వనని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో అగస్తేశ్వర ఆలయ పాలక మండలి సభ్యునిగా భారతీయ జనతా పార్టీ తరపున దేవరశెట్టి విక్రాంత్ నియమించడం చాలా సంతోషకరమైన విషయం. దీనికి కారణమైనటువంటి ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారికి మరియు కొండారెడ్డి గారికి ధన్యవాదాలు. దానికి తోడు మా భారతీయ జనతా పార్టీ తరపున ప్రదీప్ రెడ్డి గారు ఈ బాధ్యత రావడానికి కారణం కాబట్టి ఆయన కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ కూటమి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి మా యొక్క సభ్యుణ్ణి అగస్త్యేశ్వర ఆలయ పాలక మండలి సభ్యునిగా ఎన్నుకోవడం అనేది మా ప్రొద్దుటూరు భారతీయ జనతా పార్టీ తరపున దేవరశెట్టి విక్రాంత్కు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Proddatur ప్రజలకు శుభోదయం. ఈనాడు ప్రొద్దుటూరు నడిబొడ్డున ఉన్నటువంటి అగస్తేశ్వర దేవస్థానానికి నూతన పా పాలక మండలి ప్రమాణ స్వీకారం చేయు శుభ సందర్భంగా ధర్మకర్త మండలికి మరియు చైర్మన్ గారికి అందరికీ శుభాభినందనలు. ఇలాగే ఎన్నో ఉన్నతమైన కార్యక్రమాలు చే చేయాలని కోరుకుంటూ మంచి జరగాలని కోరుకుంటున్నాము. ఇట్లనే ఆర్యవైశ్యులకు పదోన్నతి ఇచ్చినందుకు మన ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి గారికి మరియు కొండారెడ్డి గారికి ఇతర సభ్యులందరికీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.